నక్షత్ర చెర్రీని గొంతులో ఏదైనా మంటగా ఉందా, గొంతు పట్టేసినట్టుందా, వామిటింగ్ వచ్చినట్టు అవుతుందా అని అడుగుతూ ఉండగా గొంతు పట్టుకొని చెర్రీ నక్షత్రాన్ని చూస్తూ ఏం కలిపావే అని అడుగుతూ ఉంటాడు. నీకెలాగూ నిజం తెలిసిపోయింది కాబట్టి, నీకు డెత్ కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి నీకు నిజం చెప్పేస్తున్నా, నువ్వు తాగిన తీర్థంలో విషం కలిపా అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఓహో అవునా అంటూ వామిటింగ్ చేసుకోబోతూ తన మీదనే కక్కినట్టు యాక్టింగ్ చేస్తాడు చెర్రీ. ఒక్కసారిగా అవాక్కవుతుంది నక్షత్ర. ఏంటి నిజంగా నేను ఆ తీర్థం తాగాననుకున్నావా? నువ్వు ఇటువంటిదేదో చేస్తావని నాకు ముందే తెలుసు, అందుకే తాగినట్టు యాక్టింగ్ చేస్తా అని అంటూ ఉంటాడు చెర్రీ. ఎంత మోసం చేసావురా అని అడుగుతూ ఉంటుంది నక్షత్ర. నువ్వు చదివే స్కూల్కి నేను ప్రిన్సిపాల్నే అని తిరిగి కౌంటర్ ఇస్తాడు చెర్రీ. ముందు ఈ పూజ పూర్తి చేయి. ఈ పూజ ఏంటో తెలుసా? నా క్షేమం కోసం నువ్వు చేస్తున్న పూజ. మూసుకొని పూజ పూర్తి చేయి అని అంటూ ఉంటాడు చెర్రీ. నేను నీకోసం పూజ చేయడం ఏంటి, నువ్వు నాకు గుదిబండవి అంటూ ఉండగా, లేదు నువ్వు హేట్ చేస్తుంటే నేను నిన్ను ప్రేమిస్తున్నా, నా ప్రేమేంటో నీకు చూపిస్తా. గగనన్నయ్య భూమి కలవాలి. నువ్వు నన్ను దురదృష్టం అనుకుంటుంటే కళ్ళు తెరుచుకున్నప్పుడు నా అదృష్టం నువ్వే చెర్రీ అని అనేలా చేస్తా. నువ్వు నన్ను ఎన్ని హింసలు పెట్టినా నేను మాత్రం నిన్ను జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటా అని చెర్రీ అంటుండగా, ఈ ఎమోషనల్ డైలాగ్స్ నా దగ్గర వర్కౌట్ అవ్వవు అంటూ ఉంటుంది నక్షత్ర. అది చూస్తా, నిన్ను నా పక్కన కూర్చోబెట్టుకున్నా నిన్ను మార్చుకోలేనా, మార్చుకుంటా అని కాన్ఫిడెంట్గా అంటూ ఉంటాడు చెర్రీ. ఇక వ్రతం పూర్తయ్యాక భర్త కాళ్ళకి దండం పెట్టమని పంతులు గారు అంటూ ఉండగా కానివ్వు అన్నట్టు సైగ చేస్తాడు చెర్రీ. ఇక చెర్రీ కాళ్ళకి దండం పెడుతూ ఉండగా దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ, సౌభాగ్యవతి భవ అంటూ దీవించి పైకి లేపుతాడు నక్షత్రాన్ని చెర్రీ. మరోవైపు వ్రతం పూర్తయి అందరికీ వాయినాలు ఇస్తూ ఉంటుంది శారద. ఇక వరలక్ష్మి వ్రతాన్ని లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఉంటారు టీవీలో. టీవీ దగ్గర కూర్చున్న నక్షత్ర ఆ న్యూస్ని చూసి మీరాని పిలిచి విషయమంతా చెప్పగానే మీరా మండిపడుతూ నాతో వ్రతం చేయమంటే పనుంది అంటూ వెళ్ళిపోయి దానితో వ్రతం చేస్తున్నాడు ఆయన, ఆయన సంగతి చెప్తా అని అంటుండగా అక్కడికే వెళ్ళి డైరెక్ట్గా తేల్చుకోండి అత్తయ్య అని మీరా ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. అమ్మా ఆగమ్మా అని చెర్రీ అంటున్నా కూడా వినకుండా బయలుదేరుతుంది ఆ మీరా. నక్షత్రాన్ని కోపంగా చూస్తాడు చెర్రీ. ఇక గగన్ భూమిని ప్రేమగా ఎత్తుకొని వస్తూ ఉంటాడు. గగన్ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, ఈ కాలం ఇక్కడే ఆగిపోతే బాగుంటుంది కదా బావా, నీ ప్రేమ నాకే సొంతం కదా, మనం ఇద్దరం ఇలాగే ఉండిపోతే బాగుంటుంది అంటుండగా, పిచ్చి భూమి, ఇలా ఆగిపోతే నా ప్రేమ ఇక్కడి వరకే ఆగిపోతుంది. అలా కాకుండా మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే మనం ప్రేమించుకుంటూ లైఫ్ లాంగ్ కలిసి ఉండొచ్చు, నా ప్రేమంతా నీకే పంచుతా అని గగన్ భూమితో అంటూ ఉంటాడు. ఎలా బావా మన పెళ్ళెలా అని భూమి అడుగుతుండగా అక్కడ గుడి కనబడుతుంది గగన్కి. ఇక గుళ్ళోకి తీసుకెళ్తూ ఉంటాడు గగన్. మరోవైపు శారద ముత్తైదులకి వాయినాలు ఇస్తూ ఉండగా మీరా కేపీని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక అక్కడ శారద వాయినాలు ఇస్తుండడం చూసి వెళ్ళి వాయినాలని విసిరి కొడుతుంది. ఏంటే నీకు సిగ్గులేదా, ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, నా భర్తని నీ కొంగున కట్టేసుకుంటున్నావు అని అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటుంది మీరా. శారదాని కొట్టడానికి మీరా చెయ్యెత్తగానే మీరా చేయిని పట్టుకొని ఆపేసి, మాటలు జాగ్రత్తగా రానివ్వు మీరా అని అంటుంటాడు కేపీ. ఇంకేంటి, ఇంకేం మర్యాద ఇవ్వాలి దీనికి, నా మొగ్గుని వాటేసుకుంటుంది, కొంగున కట్టేసుకుంటుంది, అయినా నాతో వ్రతం చేయకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు అని అరుస్తూ ఉంటుంది మీరా. అయితే ఏంటి, ఎవరితో వ్రతం చేస్తే ఏంటి, మాటలు మర్యాదగా రానివ్వు అని కేపీ వార్నింగ్ ఇస్తూ ఉండగా, మా ఆయనకి ఏం మత్తు మందు పెట్టావే, నాకు ఆ మందు పెట్టడం తెలియకే కదా ఇలా ఉండిపోయా, నువ్వు ఆయనని కొంగుకు కట్టుకొని తిరుగుతున్నావు అని అంటూ అక్కడున్న ముత్తైదువులని చూస్తూ, అయినా మీకైనా సిగ్గులేదా, నా భర్తతో అది వ్రతం చేస్తుంటే మీరు అడ్డుకోవద్దా, వాయినాలు ఎలా తీసుకుంటున్నారు అని మీరా ముత్తైదువులని అడుగుతూ ఉండగా, ఏంటమ్మా తన నీ భర్త కాదా, అటువంటప్పుడు పక్కన కూర్చోబెట్టి పరాయి వ్యక్తితో వ్రతం చేస్తావా, ఛీ నువ్వు ఇచ్చిన వాయినాలు కూడా మాకొద్దు అని కింద నేల పైన పరేయబోతూ ఉంటారు ముత్తైదువులు వాయినాలని. అప్పుడు కేపీ ఆగండి, అలా చేయొద్దు, నేను చెప్పేది వినండి అని కేపీ ఏదో చెప్పబోతుండగా శారద ఆపండి, మీరు ఇంకా మాటలు ఆపండి, మీకు దండం పెడతాను అని అంటూ ఉంటుంది శారద. జరిగిన అవమానం చాలు అని శారద అంటూ ఉండగా, కాదు శారద నేను చెప్పేది విను అని కేపీ అంటూ ఉండగా, నా మీద ఒట్టే, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక నేను ఈ అవమానాన్ని భరించలేను అని అంటూ ఉంటుంది శారద. వెళ్తాను శారద, నీ కోసం వెళ్తాను అని అంటూ కేపీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు మీరాని తీసుకొని. ఇక ముత్తైదులందరూ శారద గురించి తప్పుగా మాట్లాడుతుండగా వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం దగ్గర కూలబడిపోతుంది శారద. మరోవైపు మీరా కేపీని లాక్కెళ్తూ ఉండగా పక్కనే గగన్ భూమిని ఎత్తుకొని అక్కడున్న అమ్మవారి దగ్గరికి వస్తూ ఉంటారు. లోపట ఏం జరుగుతుంది భూమి అని గగన్ అడుగుతుండగా, వరలక్ష్మి అమ్మవారి వ్రతం బావా, మనకి పెళ్లి జరుగుంటే మనం కూడా అలా వ్రతం చేసుకునే వాళ్ళం అని భూమి అంటూ ఉంటుంది. మరోవైపు శారదాని వెతుక్కుంటూ అక్కడికి శివ వస్తాడు. శివని చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది శారద.
ఏంటి ఆంటీ, గుడికి వెళ్ళొస్తానని వచ్చి ఇక్కడే ఉండిపోయారు, ఏడుస్తున్నారేంటి అని శివ అడుగుతూ ఉంటాడు. బావా మనం పెళ్లి చేసుకుందాం అని అంటూ అమ్మవారి సైడ్ తిరిగి, తెల్లారితే నా జీవితంలోకి పరాయి మగవాడు వస్తాడు, నా బావ నాకు కావాలి, నువ్వే దారి చూపించు తల్లి అని అమ్మవారిని వేడుకొని బావా మనం పెళ్లి చేసుకుందాం అని మళ్ళీ అడుగుతుంటుంది భూమి. పెళ్ళంటే నార్మల్ కాదు భూమి, తాలిబొట్టు, మంగళవాద్యాలు, చుట్టాలు, పచ్చని పెళ్లి పందిరి, అందరూ ఉండాలి భూమి అంటుండగా, నువ్వనేది నిజమైన పెళ్ళికి, బొమ్మల పెళ్ళికి అవన్నీ అవసరం లేదు బావా, నేను చెప్పేది విను అని అంటూ అక్కడున్న పూలమాలని ఒకటి గగన్కి అందిస్తూ, ఇది నీకు, ఇది నాకు బావా అంటూ గగన్ మెడలో పూలమాలని వేస్తుంది భూమి. భూమికి ప్రేమగా పూలమాలని వేస్తాడు గగన్. మరి ఎందుకు భూమి ఆ రోజు పెళ్లి పందిర్లో నన్ను కాదన్నావు, ఇల్లరికం రమ్మన్నావు, నాతో తాళి ఎందుకు కట్టించుకోలేదు అని గగన్ అడుగుతుండగా, అప్పుడు పరిస్థితి వేరు బావా, నువ్వు పరిస్థితులని అర్థం చేసుకోవాలి కదా బావా అని భూమి అడుగుతుండగా, ఏ పరిస్థితి ఎలా ఉన్నా కూడా ఈ భూమి గగన్కి సొంతం, గగన్ భూమికి సొంతం, భూమి గగన్లని ఎవరు వేరు చేయలేదు, భూమి మెడలో తాళి కట్టేది గగనే అంటుండగా, ఎలా బావా అంటుంటుంది భూమి. అప్పుడు అటువైపుగా చూసి అక్కడ పసుపు తాడుకి పసుపు కొమ్ము కట్టి ఉండడం చూసి దాన్ని తీసుకొని దానికున్న ముడులు విప్పేసి భూమి వైపు పసుపు తాడు పట్టుకొని చూస్తూ ఉంటాడు గగన్. భూమి సంతోషంగా గగన్ని చూస్తూ ఉండగా భూమి మెడలో ఆ పసుపు తాడుతో మూడు ముళ్ళు వేసేస్తాడు గగన్. తన మెడలో పడిన తాళిని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది భూమి. ఇక శరత్చంద్రకి తెలిస్తే పరిస్థితి ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.